Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ పరువు తీద్దాము, అందరిలో మిమ్మల్ని నవ్వుల పాలు చేద్దాము అని చేసిన ఒక పని వల్ల మీకు జస్టిస్ జరిగింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంటా పని, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది ఆపడం కోసం కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఏంటి మీ న్యూ బిగినింగ్ ఏంటి, ఏ విషయంలో మీరు మొదలు పెట్టుకోవాలనుకుంటున్నారు, ఏ విషయాన్ని వాళ్ళు ఏ విధంగా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వాళ్ళ వాళ్ళ పరువు తీద్దాము అని చెప్పి చేసిన పని వల్ల మన కలెక్టివ్కి జస్టిస్ జరిగింది అని ఏంజల్స్ అన్నారు. ఎస్, అవకాశంగా తీసుకోవడానికి మీ లైఫ్లో దారి లేదండి. ఎస్, మిస్ అయింది. మీ పరువు తీయాలి అని అనుకున్న వాళ్ళు ఏదైతే కుట్ర చేశారో అది మిస్ అయింది, క్లియర్గా మిస్ అయిందండి. మీరు ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని చెప్పి అనుకున్నారంట. మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయడం కోసం ఏం చేద్దాం అనుకున్నారు ఏంజిల్ పరువు తీయడానికి? ఎస్, మీరు చేస్తున్న పనిని ఆపడానికి ప్రయత్నించారంటండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట. దాని గురించే బాధపడుతూ మీరు అదే డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి అన్న విధంగా మీతో ప్రవర్తించాలి అని చెప్పి అనుకున్నారంటండి. గౌరవంగా ఉన్నారు, అందరిలో అందరూ మీ గురించి మంచిగా చెప్పుకుంటున్నారు, అందరిలో ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు, ఎవరు ఏమన్నా సరే ధైర్యంగా ప్రశ్నించగలుగుతున్నారు, సమాధానం చెప్పగలుగుతున్నారు. మీకున్న ధైర్యం వాళ్ళకి సరిపోవట్లేదండి మాట్లాడడానికి, ధైర్యంగా నిలబడలేకపోతున్నారు మీ ముందు. అందుకని చెప్పి అందరూ ఉండగా అందరి మధ్యలో మిమ్మల్ని మిమ్మల్ని తిట్టి లేదా ఆ విషయంలో మీరు ఏమీ చేయలేని సందర్భంగా మిమ్మల్ని ఒక కామెడీగా చేద్దామని అనుకున్నారంట. మీ పరువు తీద్దాం, వ్యంగ్యంగా మీ మీద జోక్స్ వేద్దాం అనుకున్నారంట, క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, వాళ్ళే స్వతహాగా క్రియేట్ చేద్దాం అనుకున్నారంటండి. బట్ అవకాశాలు అయితే దొరకలేదు. అది కూడా ఎవరి ముందంటే అది కూడా వాళ్ళని వాళ్ళు తీసుకొస్తారు వాళ్ళని కూడా, ఓకేనా? బాధ పెట్టడానికి, మిమ్మల్ని ఏడ్పించడం కోసం. మీరు హ్యాపీగా ఉన్నారు, ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నారు, మీరు అన్ని పనులు చేసుకుంటున్నారు అని చెప్పి దాన్ని ఆపడానికి ఎలా ఆపాలో తెలియక మిమ్మల్ని ఏమీ చేయలేకపోతున్నారండి. ఏ రకంగా మీ డివైన్స్ మీ దగ్గరికి రానివ్వట్లేదు. మీరు divinely guided and protected. Present మీరు ఏంజల్ గైడెన్స్లో మీ పితృదేవుల బ్లెస్సింగ్స్తో మీ యొక్క సంకల్పంతో మీరు ముందుకు వెళ్తున్నారు. సో మిమ్మల్ని వాళ్ళు ఏం చేయాలని ప్రయత్నించినా ఇండైరెక్ట్గా ఏమీ చేయలేకపోతున్నారు. డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి ఏమన్నా చేయడానికి పర్మిషన్ లేదు, అంత ధైర్యము వాళ్ళకి లేదు. అండ్ మీ డివైన్ కూడా దరిదాపుల్లో కూడా ఎవరిని రానివ్వట్లేదండి, క్లియర్గా రానివ్వట్లేదు. ఎస్, వాళ్ళు అనుకుంది జరగట్లేదు.
మీ యొక్క సెలబ్రేషన్ని ఆపాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరి ముందు మీరు తలెత్తుకోకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ అది జరగలేదండి. ఏ విధంగా మన కలెక్టివ్కి జస్టిస్ జరిగింది ఏంజిల్? ఒంటి కాలు మీద జస్టిస్ జరిగింది, ఒంటి కాలు మీద మీకు న్యాయం చేశాను అని చెప్పి అమ్మవారు చెప్తున్నారండి. మీ ఏంజిల్స్ చెప్తున్నారు, మీ యొక్క ప్రొటెక్టర్స్ చెప్తున్నారు. ఏంటి ఏంజిల్? బ్యాలెన్స్ అయ్యారండి, మీరు లైఫ్లో బ్యాలెన్స్ అయ్యారు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. మిమ్మల్ని ఏదో చేసి డబ్బులు సంపాదించాలి అనుకున్నారు. బట్ ఏంటి అంటే వాళ్ళు స్వతహాగా వాళ్ళ చేతుల్లో వాళ్ళ డబ్బులు పోగొట్టుకున్నారు. మీకు డబ్బులు లేకుండా చేయాలి, మీకు డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టి వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. మీకు రాకుండా చేయాలి అనుకున్నందుకు వాళ్ళకి పోయే వాళ్ళకి పోయాయి అని చెప్పి చెప్తున్నారండి ఏంజిల్స్. వాళ్ళు చేసే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయ్యాయంట. ఎస్, గొడవ పెట్టుకునేలాగా మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. కోపం వచ్చేలాగా, కావాలని మీరే ఎదురెళ్ళి గొడవ పెట్టుకునేలాగా. ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారండి, యంగ్ పర్సన్. మీకు జస్టిస్ జరిగిపోతుంది, మీరు ఉద్యోగం చేస్తున్నారు, లేదా మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు, లేదా మీరు ఫ్యామిలీతో అందరు కలిసి ఉన్నారు, వాళ్ళకి ఆ అదృష్టం లేదు, వాళ్ళకి ఆ యోగ్యత లేదు అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారండి. జెలసీగా ఫీల్ అవుతున్నారు. బాధపడటంతో పాటు వాళ్ళు బతకాలి అని అనుకోవడం మానేసి మీకు లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. దానికి ప్రతిఫలంగా వాళ్ళు ఇంకా కర్మను అనుభవిస్తున్నారు. డబ్బులు ఇచ్చి మీరు చేస్తున్న పనిని ఆపలేరండి. క్లియర్గా మీ లైఫ్లో ఏదైతే ఇన్కమ్ సోర్స్ రావాలని ఉందో అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీ యొక్క ఫ్యామిలీకి ఇన్కమ్ సోర్స్ రాకుండా అయితే ఖచ్చితంగా ఆపలేరండి. దారులు చూస్తున్నారంట, బట్ అవకాశం లేదు. క్లియర్గా నిలబడతారండి మీరు లైఫ్లో, ఓవర్ బర్డెనే చేయలేరు. జస్టిస్ సర్వ్డ్. మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో దానికి అడ్డు ఎవరూ లేరండి. ఉన్న పనిని ఆపడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? వాళ్ళు సంపాదించుకోవా సంపాదించుకోవాలి అనుకుంది జరగలేదు. కర్మ అనుభవిస్తున్నారండి, హెవీ కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్. మిమ్మల్ని బాధ పెట్టాలి, మీరు ఎవరికి తల తలెత్తుకోకుండా అందరిలో మీ పరువు తీసి మీరెవరికి కనిపించకుండా వెళ్ళిపోయేలా చేయాలి అని అనుకున్నారంట. బట్ ప్రస్తుతం ఏంటంటే వాళ్ళ ముఖం వారు ఎవరికి చూపించుకోలేని పరిస్థితి. అయిన వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవ్వరూ కూడా వాళ్ళ ముఖం చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. వీళ్ళు ముందు వాళ్ళ ముఖం వాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచోడానికి కూడా వారికి తాహత లేదు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేస్తుంది ఏంటో వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారో వాళ్ళకి తెలుసు, మీ విషయంలో వాళ్ళు ప్రస్తుతం చేస్తుంది ఏంటో వాళ్ళకి తెలుసు. మిమ్మల్ని ఏదైతే సిచ్యువేషన్లో వాళ్ళు ఉంచాలి, తలదించుకొని వెళ్ళేలా చెయ్యాలి అని చెప్పి అనుకున్నారో, మిమ్మల్ని నవ్వుల పాలు చేయాలి అని అనుకున్నారో, వాళ్ళు అందరిలో నవ్వుల పాలు అయ్యారండి నిజానికి. అది వాళ్ళు చాలా లేట్గా తెలుసుకున్నారు. ఇంతకాలం వాళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తున్నాను, మిమ్మల్ని బాధపెడుతున్నాను అనుకున్నారు, కానీ కాదు. Zero four zero four confirmation, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే అల్లరి చేసుకున్నారు. వారి యొక్క పరువుని వాళ్ళే తీసుకున్నారు మీతో గొడవపడి, మిమ్మల్ని బాధ పెట్టి తెలియకుండా మీ వెనకాల పలానా వ్యక్తుల విషయంలో ఇది చేయి అది చేయి అని చెప్పి వాళ్ళ పరువు వాళ్ళు తీసుకున్నారు.
మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని విషయంలో మీకు లాభాలు వస్తాయి, మీ తెలివితేటలకి మీరు ఏదైనా సాధించగలుగుతారు అని చెప్పి మీ లైఫ్లో ఒక హ్యాపీ మూమెంట్స్, ఒక సపోర్ట్, ఒక లైఫ్లో ఫ్యామిలీ ఏమీ ఉండకూడదు అని చెప్పి వర్క్ ఆన్ చేశారంట. బట్ వర్క్ అవ్వలేదు. ఇంట్లో వాళ్ళకి గొడవలు పెట్టడానికి చూశారంట, ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి గొడవలు పడి వెళ్ళిపోయేలాగా. బట్ వర్క్ అవ్వలేదండి. వాళ్ళెవరు కూడా వాళ్ళెవరు డిసైడ్ చేయలేరు మీతో ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదు అని. ఓకేనా? అది divine decision. Yes, four twenties అండి. ఏదో క్రియేట్ చేయాలి అని ట్రై చేస్తున్నారంట, దారులు చూస్తున్నారంటండి. పెట్టుబడి లాభాలు అయితే వారికి కాదు. మీ మీద పెట్టిన రూపాయికి పది రూపాయలు పోతాయి ఖచ్చితంగా. పెట్టుబడి లాభాలు కాదండి. ప్రజెంట్ వాళ్ళకి మనీ రొటేషన్ కూడా అవ్వట్లేదు. మినిమం వాళ్ళకి కావాల్సిన మనీ డైలీ నీడ్స్ కూడా లేని పరిస్థితి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని తొక్కేయాలి అనుకున్న వాళ్ళకి, ఇంతకుముందు గతంలో తొక్కేసిన వాళ్ళకి, సో ఇప్పుడు వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నారని మీరు జీవితంలో ఎదిగి మళ్ళీ నిలబడ్డారు అని చెప్పి ఇప్పుడు మిమ్మల్ని తొక్కేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఇంతకుముందు ఉన్నాయి, బాగా ఖర్చు పెట్టేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ కర్మ టైం కూడా అయిపోయిందండి. మీ లైఫ్లో ఇంకా రోల్ ప్లే చేయడానికి రోల్ ఏం లేదు. సో వాళ్ళకి ఛాన్స్ కూడా లేదు, క్లియర్గా లేదు. మీకు బ్యాలెన్స్ లేకుండా చేయడం, మీ దగ్గర పనులు మీకు పని లేకుండా చేయడం. ఇప్పుడు వాళ్ళు చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో ఎవరు లేరండి. ఎస్, కొలాబరేషన్ అయ్యి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటారంటే ఏం జరుగుద్ది? ఏంజల్ డబ్బులు పోగొట్టుకుంటారు యాజ్ యూజువల్. అవకాశంగా తీసుకొని డబ్బులు పోగొట్టుకుంటారు. మీ విషయంలో అవకాశాన్ని క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటారు, అంతేనండి. మీ పరువు అయితే తీయలేరు, ఖచ్చితంగా తీయలేరు. మీరు పరువు తీయాలని పెట్టిన ప్రతి రూపాయి పోతుంది, వాళ్ళ చేతుల్లోంచి పోతుంది, అంతే, తిరిగి రాదు. సంపాదించుకోలేరు వాళ్ళు తిరిగి మళ్ళీ ఆ డబ్బుల్ని. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.